రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మహబూబ్ నగర్ బరిలో బీసీ సమాజ్ పోటీలో ఉంటుందని బీసీ సమాజ్ రాష్ట్ర అధ్యక్షుడు సంగం సూర్యారావు అన్నారు. బుధవారం పట్టణంలోని ఓ ప్రైవేట్ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థులుగా రెడ్డి సామాజిక వర్గాలకు కేటాయించడం పట్ల తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. తాము ఎన్నో రోజులుగా మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సభలు, సమావేశాలు, రౌండ్ టేబుల్ సమావేశాలు, ప్రజా గర్జనల పేరుతో అన్ని ప్రధాన రాజకీయ పార్టీలకు వినతి పత్రాలతో పాటు బీసీ అభ్యర్థులకు సీట్లు కేటాయించాలని కోరడం జరిగిందన్నారు. కానీ అన్ని రాజకీయ పార్టీలు అగ్రవర్ణాలకే కేటాయించడంతో 65% ఓటు బ్యాంకు ఉన్న బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో 65% అత్యధిక జనాభా ఉన్న బీసీలను దృష్టిలో పెట్టుకుని ఈసారి ఎంపీ బరిలో బీసీ సమాజ్ ఉంటుందన్నారు. అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు బీసీలకు అన్యాయం చేస్తూ పార్టీలో ప్రాధాన్యతను తగ్గిస్తూ ఇబ్బందులకు గురి చేసిన సందర్భాలు ఈ మధ్యన చాలా జరిగాయని తెలిపారు. ఇక చూస్తూ ఊరుకునే పరిస్థితి బీసీ సమాజానికి లేదని, భారతీయ జనతా పార్టీలో చాలా మంది బీసీ నాయకులు ఇప్పటికే తమ పదవులకు సైతం రాజీనామాలు చేసి స్వచ్ఛందంగా బయటకు రావడం జరిగిందన్నారు. ఇటువంటి సంఘటనలన్నీ మనం నిశితంగా పరిశీలించి ఒక నిర్ణయానికి వచ్చి మనం ఓట్లు మనమే వేసుకుందాం, మన బలగం బలగం చూపెడదామన్నారు. ఇక మన బీసీ ఓట్లు మనకే అనే నినాదంతో ఈసారి మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో అన్ని నియోజకవర్గ కేంద్రాలలో సమావేశాలతో ముందుకెళ్లి బీసీలో చైతన్యాన్ని తీసుకొచ్చి అందరం ఒకే తాటిపైకి వచ్చి ఈసారి బీసీని పార్లమెంటుకు పంపే విధంగా అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలతో కలిసి నిర్ణయించుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జాండ్రా సంఘం జిల్లా అధ్యక్షుడు మహేందర్, పద్మశాలి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్, నాయి బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు ధనరాజ్, నీలి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పురుషోత్తం, నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర నాయకులు డికే నాయి, బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కో కన్వీనర్లు సవారి సత్యం, రుద్రారం సత్యం, బీసీ సమాజ్ దేవరకద్ర కన్వీనర్ శేఖర్, అరకటి సంఘం నాయకులు శ్రీనివాస్, సాగర సంఘం జిల్లా వై అధ్యక్షుడు ప్రణీల్ చందర్, బీసీ సభ్యులు రఘు విశ్వనాథ్, తిరుపతయ్య, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
పనిచేసినాం, అందరూ కూడా అప్పీల్ చేయడం జరిగింది. కానీ 65% ఉన్నటువంటి బీసీ సమాజాన్ని నిర్లక్ష్యం చేసి ఈనాడు కేవలం అన్ని పొలిటికల్ పార్టీలు కూడా రెడ్డి సామాజిక వర్గం వారు 3 నుంచి 4% లేని సామాజిక వర్గానికి గెలుపు గుర్రాలన్న ఒక నెపంతో ఈనాడు వాళ్ళన్నీ కూడా ఆ రెడ్డి సామాజిక వర్గానికే ప్రాధాన్యత ఇవ్వడం వల్ల బీసీలు అందరం కూడా చాలా నిరుత్సాహంతో ఉన్నాం పొలిటికల్ పార్టీల మీద. మా ఇంటెన్షన్ ఒకటే, దయచేసి ఇప్పటికైనా పంతా మార్చుకోవాలి. చాలా మార్పులు జరుగుతున్నాయి కాబట్టి మహబూబ్నగర్ పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ప్రధాన పార్టీలు మరొకసారి ఆలోచన చేయాలని, చేయనట్టయితే నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు ప్రతినిధులతో అందరితో కూడా మేము మాట్లాడుతున్నాం. వారి యొక్క కోరిక మేరకు బీసీ సమాజ్ రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తప్పనిసరిగా మేము బరిలో ఉంటాం. మా